Welcome to DY news.
గడప గడపకు bahujansamajparty కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి పత్తిపాటి మల్లన్న మాట్లాడుతూ bahujansamajparty అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల పార్టీ అని నాకు తెలిసిన రంగారావు పద్మజ్యోతి రక్షణ నిధి వీరు నానా లోకల్ కాబట్టి ఓట్లు సమయంలో వస్తారు, ఓట్లు అయిపోగానే వెళ్ళిపోతారు. కానీ వందన కుమార్ లోకల్ అభ్యర్థి, చదువు సంస్కారం ఉన్న వ్యక్తి. అటువంటి అభ్యర్థిని గెలిపిస్తే మనం పిలిస్తే పలుకుతాడు, మనతో ఉంటాడు. కాబట్టి ఆయన్ను bahujansamajparty వైపు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి ఆయన్ను అసెంబ్లీకి పంపించేందుకు మనం ప్రయత్నిద్దామని పత్తిపాటి మల్లన్న తెలిపారు.
ఏమండి, అందరికీ నమస్కారం. ఈ bahujansamajparty ఏనుగు గుర్తు. bahujansamajparty అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ క్రిస్టియన్లు అందరూ కలుసుకునే ఈ పార్టీ ఇది. మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేయాలి. ఇప్పటివరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు. నాకు తెలిసి రంగారావు గారు, పద్మజ్యోతి గారు, ఇవాళ రక్షణనిధి గారు వాళ్ళు వచ్చి 5 సంవత్సరాలు ఉంటారు తప్ప మళ్ళీ తర్వాత ఎక్కడ మనకు కనపడరు. ఎందుకంటే వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్ వాళ్ళంతా. ఇప్పుడు లోకల్ క్యాండిడేట్ అభ్యర్థి లోకల్ వందన కుమార్ గారు మున్సిపల్ కమిషనర్ చేసి రిటైర్డ్ అయిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, జ్ఞానవంతుడు, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. దయచేసి వందన కుమార్ గారికి ఓటేసి గెలిపించి ఆయన ఎమ్మెల్యేగా అసెంబ్లీ పంపించాలని కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.